విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ విధానాలని కేంద్ర ప్రభుత్వం స్పీడప్ చేసింది. ఇప్పటికే ఆ సంస్థలో పనిచేస్తున్న సుమారు 4000 మంది కాంట్రాక్ట్ కార్మికుల్ని తొలగించింది. వారందరినీ పనిలో తీసుకోవాలని, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ ఆపాలని ఈరోజు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. మరి మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత లాభాల్లో ఉన్నటువంటి సంస్థల్ని ఏదో ఒక వంక పేరుతో ప్రైవేటు వ్యక్తులకి, కార్పొరేట్లకి అమ్ముతున్నాడు. ఇది చాలా దారుణం. ఇది ప్రజానీకం అందరూ కూడాను తీవ్రంగా వ్యతిరేకించాలి. వేల మంది ప్రాణాలు అర్పించడం ద్వారా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ మనం సాధించుకున్నాం. ఈరోజు ఎస్సీ, బీసీ, ఎస్టీ వీరందరికీ కూడా దాంట్లో ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయంటే ప్రభుత్వ సంస్థకు ఉంది. ఈ ప్రభుత్వ సంస్థని ప్రైవేటీకరణ చేయడం కోసం చేస్తున్న కృషిని మనం అందరం కూడా అడ్డుకోవాలని సిఐటియుగా విజ్ఞప్తి చేస్తాను. అందుకే అధికారులు కూడా చెప్పాం, ఈరోజు చట్ట ప్రకారంగా కాంట్రాక్ట్ కార్మికులు అనేక సంవత్సరాల నుంచి సంస్థ నమ్ముకుని పనిచేస్తుంటే ఈరోజు దుర్మార్గంగా 4000 మంది కార్మికులను తొలగించారు. వెంటనే వారందరిని కూడా విధుల్లో తీసుకోవాలని CITU demand చేస్తుంది. రానున్న రోజుల్లో విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ కాపాడుకోవడం కోసం జరుగుతున్న పోరాటాల్లో ప్రజలు కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఆ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ మనం కాపాడుకోవాలని ఈ సందర్భ విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే మన రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం, ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ అటు పవన్ కళ్యాణ్ గారు కానీ, ఈరోజు మోడీ గారు మన రాష్ట్రానికి తీవ్రమైన అన్యాయం చేస్తున్నారు. ఈ విధానాలను మీరు అడ్డుకట్ట వేసే విధంగా మీరు మాట్లాడాలి. ఇప్పటికే అన్ని విషయాలు కూడా ప్రజలకు తెలుసు. ఎప్పటికైనా కూటమి ప్రభుత్వం ఆ దిశగా ఫ్యాక్టరీని కాపాడే విధంగా చర్యలు చేపట్టాలి. లేదా రేపు ప్రజల ముందు మీరు కూడా దోషులుగా నిలబడే పరిస్థితి ఉత్పన్నమవుతుంది. అలాంటి పరిస్థితి రాకుండా చూసుకోవాలని సిఐటియుగా ఈ కూటమి ప్రభుత్వానికి కూడా హితవు పలుకుతున్నాం.
కాపాడుకుందాం, కాపాడుకుందాం,
కాపాడుకుందాం, కాపాడుకుందాం విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని వ్యతిరేకించండి.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ చేయడాన్ని వ్యతిరేకించండి.
వ్యతిరేకించండి,
విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ చేయడాన్ని తొలగించిన కార్మికులు వెంటనే విధుల్లో తీసుకోవాలి.
వ్యతిరేకించండి. తీసుకోవాలి,
తొలగించిన కార్మికులు వెంటనే విధుల్లో తీసుకోవాలి.
తీసుకోవాలి,
విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ గనులు కేటాయించాలి, గనులు కేటాయించాలి.
కేటాయించాలి.
వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి.
వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి జక్కంశెట్టి సత్యనారాయణ. ఈరోజు 32 మంది ప్రాణత్యాగంతో ఏర్పడినటువంటి విశాఖ ఉక్కులో అనేక లక్షల మంది ఈరోజు ఉపాధి పొందుతున్నారు. అది బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి అనేక మంది ఈరోజు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఉపాధి పొందుతూ ఉన్నారు. కానీ అటువంటి లాభాల్లో నడిచే ఆ ఉక్కు పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి వాళ్ళని ఈరోజు వాళ్ళని కాంట్రాక్ట్ కార్మికుల పేరుతోటి ఈరోజు బయటికి నెట్టేస్తూ ఉన్నారు. మేము కోరేది ఏంటంటే ప్రభుత్వ రంగ పరిశ్రమ అనేది ఉంటే, ఈరోజు లాభాల్లో ఉంటే అది దాంట్లో అనేక మందికి ఉద్యోగాలు, అది రిజర్వేషన్ల ప్రకారం ఏదైతే ప్రభుత్వ రంగ సంస్థగా ఉందో అందులో ఎస్సీ, ఎస్టీ, బీసీ ఉద్యోగులందరికీ కూడా ఈరోజు వస్తాయి ఉద్యోగాలు. కానీ ఈరోజు అటువంటి లాభాల్లో ఉన్న బంగారు బాతుగుడ్డు లాంటి ఉక్కు పరిశ్రమని ఈరోజు ప్రైవేటు వ్యక్తులకి తక్కువకి అమ్మేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అదే కాదు, మోడీ గారు విశాఖలో సంబంధించి యోగాకు వస్తారట తప్ప ఈరోజు యోగా ముఖ్యమా లేకపోతే ఉపాధి ముఖ్యమా అనేది మోడీ తేల్చుకోవాలని మేము చెప్తా ఉన్నాం. కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది ఎవరైతే ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కానీ వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు విశాఖ ఉక్కును కాపాడుతామని ప్రగల్భాలు డబ్బాలు ఆ రోజు కొట్టారు. కానీ ఈరోజు మోడీ ఇలా కూటమి ఏకమయ్యిన తర్వాత విశాఖ ఉక్కు మీద అసలు మౌనం వహిస్తామన్నారు. ముందు వాళ్ళ ఆ విశాఖ ఉక్కు మీద వాళ్ళ అభిప్రాయం ఏంటని తేల్చాలని మేము వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందుకే ఏదైతే ఈరోజు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పిలిపించిందో ఈరోజు విశాఖ ఉక్కును కాపాడుకుందామని ఈరోజు అన్ని స్పందనలు వినతిపత్రాలు ఇవ్వాలని పిలిపించిందో అందులో భాగంగా ఈరోజు ఇక్కడ కలెక్టరేట్లో వినతిపత్రం ఇచ్చాం. ఎప్పటికైనా సరే ప్రభుత్వం స్పందించకపోతే విశాఖ ఉక్కును కాపాడుకునేందుకు మరొక ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తా ఉన్నాం.